అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నార్తులకు ఆకలి తీర్చడం ఎంతో పుణ్యకార్యం. అందున భగవంతుడు వెలసిన దేవాలయ సన్నిధిలో అన్నార్తులకు కడుపు నింపడం మరింత పుణ్యఫలం. ఇలా 15 ఏళ్లుగా వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు పురపాలిక పరిధిలోని ఎర్రచెరువు సమీపంలో వెలసిన శివాలయం మౌనం స్వామి దేవాలయంలో ప్రతి పౌర్ణమి అమావాస్యలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ తరిస్తున్నారు దేవాలయ నిర్వహణ పెద్దలు, భక్త బృందం. మైదుకూరు పురపాలికలోని పొరామిల్ల రహదారి ఎర్రచెరువు చెరువులో ప్రశాంత వాతావరణంలో వెలసినది ఈ శివాలయం. స్వామివారిని దర్శించుకొని తమ కష్టాలు గట్టెక్కించమని వేడుకునే వారికి తమ కష్టాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతి అమావాస్య పౌర్ణమిలకు ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు భక్తులకు, అన్నార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మౌనం స్వామి ఆశీస్సులతో 2010లో మొదలుపెట్టిన ఈ అన్నదాన కార్యక్రమం ఇప్పటికీ నిర్విఘ్నంగా కొనసాగుతోంది. భక్తులతో పాటు పరిసర ప్రాంతాల పేద ప్రజలు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామి ప్రసాదంగా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. శివయ్య ఆశీస్సులు, మౌనం స్వామి మార్గనిర్దేశంతో తాము నిర్విఘ్నంగా ఇన్నేళ్లు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ పుణ్యకార్యానికి భక్తుల తోడ్పాటు ఎంతో ఉందని ఆలయ భక్త బృందం వారు సహాయ న్యూస్కు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో మీ వంతుగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలనుకునేవారు మీ వంతు తోడ్పాటును అందించవచ్చు. మరిన్ని వివరాలకు 9959330109 ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. నమస్తే అన్న, ఈ దేవాలయము ఏర్పడి
20 ఏళ్ళు, 20 సంవత్సరాలు అయింది గుడి కట్టి. ఇక్కడ మదనపల్లి అంటే ఒక స్వామి మౌనం స్వామి అని వచ్చినాడు. ఆయన గుండా ఈ గుడి కట్టాము. ఇక్కడ కిట్టయ్య భూమిరెడ్డి కుంటోళ్ళ కిష్టయ్య స్థలం ఇచ్చి ఆయన గుడి కట్టించినాడు. ఆ మౌనం స్వామి కొద్ది రోజులు ఉంటే ఇక్కడ అన్నదానం జరపాలైనా మీరు అని చెప్పి అన్నదానం జరపమంటే జరుపుతాను. అది ప్రతి పౌర్ణానికి అమాసకు ఇక్కడ అన్నదానం జరుపుతాను. ఇచ్చే దాతలు పోయి నేను పోయి ఎవరన్నా 10 కేజీలు 20 కేజీలు అడిగిన కాడికి ఇస్తారు, తీసుకొచ్చాము. ఈ వాళ్ళ తోసినంత దాతల సహారంతో, ఆ దాతల సహారంతో తీసుకొచ్చి రావటకొచ్చి ఈడ చేసే వాళ్ళు ఒక 10 మంది ఉన్నారు. వాళ్ళు నేను తీసుకొచ్చేదానికి నేను ఉన్నాను. పని కార్యక్రమం ప్రతి అమావాస్యకు పుణ్యానికి అన్నదానం జరుగుతుంటుంది ఇక్కడ. ఆ మౌనం స్వామి ఇక్కడ పౌర్ణానికి పెడతాన్నాడు. పౌర్ణానికని పెడతానేమో. అయినా పౌర్ణానికి కొంతమంది మా వాళ్ళే సార్లే అనుకుంటుంటే ఒకసారి అమావాస్యకు కూడా పెట్టాలైనా అంటే సర్లేమని పెడతాను. అమావాస్యకు ఎక్కువ జరుగుతుంది అన్నం. టిక్కి వేసేది 2 టిక్కీలు వేయాలి అమావాస్యకు. అది ఈ అన్నదానానికి ఎవరైనా సవరించే వాళ్ళు ఉంటే, మా దాతలు ఉంటే ఎవరైనా ఇచ్చినా కూడా ఇంకా పెద్దగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ప్రతి నెల అమావాస్యకు పౌర్ణానికి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ఎవరైనా ఇవ్వదలిసిన దాతలు ఎవరైనా ఉంటే అదే ప్రతి అమావాస్యకు కానీ వాళ్ళకు శక్తికి తోసిన సహాయం అన్నదానానికి బియ్యము కానీ బ్యాళ్ళు కానీ బెల్లము కానీ డబ్బే ఇవ్వాలనేది ఏమి లేదు. వాళ్ళకు తోసిన సహాయం చేయాలని మేము చెప్తా 10 మందికి చేస్తాం, ఇంప్రూవ్ చేసుకుంటా వస్తా అన్నమయ్య మౌన స్వామి. ఇంకా ఎవరన్నా మైదుకూరు ప్రజలు కానీ ఇటు చుట్టుపక్కల పల్లెలోళ్ళు కానీ ఏదైనా వచ్చి చూసి ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమాన్ని చూసి వాళ్ళకు తోసిన సహాయం ఇచ్చురు కానని మేము చెప్తా చేస్తా వస్తానమయ్య. దీనిని పెద్దగా గమనించి మీరు కూడా ఎంత అభివృద్ధి చేయాలని తలంచుతున్నాము.
ముక్కంటి దేవుడమ్మో ఆ ఈశ్వరుడు, ముల్లోక పూజ్యుడమ్మో ఆ శంకరుడు.
ముక్కంటి దేవుడమ్మో ఆ ఈశ్వరుడు, ముల్లోక పూజ్యుడమ్మో ఆ శంకరుడు.
గౌరీ వల్లభుడోయమ్మో ఆ ఈశ్వరుడు, గంగాధరుడే మాయమ్మో పరమేశ్వరుడు.
గౌరీ వల్లభుడోయమ్మో ఆ ఈశ్వరుడు, గంగాధరుడే మాయమ్మో పరమేశ్వరుడు.
పంచభూతములనే పాలించే గనుడమ్మ, అష్టదిక్పాలకులా నడిపించే శివుడమ్మ, నవగ్రహములా నడిపే నగరేశ్వరుడతడమ్మ.
నవగ్రహములా నడిపే నగరేశ్వరుడతడమ్మ, నవగ్రహములా నడిపే నగరేశ్వరుడతడమ్మ.
కైలాసవాసుడమ్మో ఆ ఈశ్వరుడు, కలియుగ దేవుడమ్మో పరమేశ్వరుడు.
కైలాసవాసుడమ్మో ఆ ఈశ్వరుడు, కలియుగ దేవుడమ్మో పరమేశ్వరుడు.
మూడో కన్ను మూసుకొని ఆ జంగముడు, ముల్లోకాలేలు నమ్మో ఆ శంకరుడు.
మూడో కన్ను మూసుకొని ఆ జంగముడు, ముల్లోకాలేలు నమ్మో ఆ శంకరుడు.
మెడలోన నాగన్న తొంగి తొంగి చూడంగా, నెత్తిపై నెలవంక తలతల మెరువంగా, జడలోన గంగమ్మ జలములు కురిపించంగా.
జడలోన గంగమ్మ జలములు కురిపించంగా, జడలోన గంగమ్మ జలములు కురిపించంగా.